Hello friends, welcome back to Student Badi YouTube channel. నేను మీ రాజ్ కుమార్. మనకు ఆర్ఆర్బి నుంచి వెళ్ళి మనకు పీజీటీ, టీజీటీ అలాగే రైల్వే ప్రైమరీ ఉద్యోగాల కోసం సంబంధించిన ఒక Notification అయితే రిలీజ్ అయింది. దాని గురించి Notification కూడా చెప్పడం జరిగింది. అలాగే దాని గురించి డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి మన ఛానల్లో, ఒకసారి వెళ్ళైతే చెక్ చేయండి. ఇక మనకు వేకెన్సీ వైజ్గా ఆర్ఆర్బి మనకు జోన్ వైజ్గా ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయని చెప్పి లిస్ట్ అయితే ఇందులో అయితే చూసుకుందాం. సో మన తెలుగు రాష్ట్రాల వాళ్ళు ఏ జోన్కి అప్లై చేసుకోవచ్చు, ఏ జోన్కు ఎక్కువ పోస్టులు ఉన్నాయి అనే విషయాన్ని అయితే గమనించుదాం. ఎందుకంటే మనము ఇది ఆన్లైన్లో అప్లై చేసుకునేటప్పుడే మనల్ని ఏ ఆర్ఆర్బి జోన్కు అప్లై చేసుకుంటున్నాం అని చెప్పి ఫస్ట్ అడిగిన తర్వాతనే మనకు ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అవుతుంది. సో మీరు ఒక జోన్కు ఒకసారి అప్లై చేసారంటే ఆ జోన్ అయితే మాడిఫికేషన్ చేయరాదు. సో అదే ఉంటుంది కాబట్టి మీరు ప్రతి అప్లై చేసుకునేటప్పుడు ప్రతి జోన్ను అబ్జర్వ్ చేసుకొని మీకు సంబంధించిన పోస్ట్ ఎక్కడుంది, ఏ జోన్లో ఉంది అనేది గుర్తుంచుకోండి. ఎందుకంటే సో వేరే దగ్గర జోన్లో మేము అంత దూరం వెళ్ళలేము అనుకుంటే మాత్రం ఇక అది వేస్ట్ అయినట్టే. ఎందుకంటే మనకు ఆర్ఆర్బి సికింద్రాబాద్ జోన్కి వచ్చేసి పోస్టులు చాలా తక్కువ ఉన్నాయి. మీకు సంబంధించిన పోస్ట్ కూడా ఉండకపోవచ్చు. సో మీ సబ్జెక్ట్కు సంబంధించి టీజీటీ కానీ, పీజీటీ కానీ, ప్రైమరీ టీచర్ ఉద్యోగం కానీ ఎక్కడ పోస్ట్ ఉంటే అక్కడికి వెళ్ళైతే మీరైతే ఫస్ట్ అప్లై చేయండి, ఉద్యోగం ఉద్యోగం అయితే సాధించండి. ఆ తర్వాత మీరు ట్రాన్స్ఫర్ అనేది మళ్ళీ సికింద్రాబాద్లో ఖాళీ అయినప్పుడు అక్కడికైతే మీరు ట్రాన్స్ఫర్ అయితే చేయించుకోవచ్చు. సో జాబ్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి ఒకసారి మీరు ఏ జోన్కు అప్లై చేసుకుంటారో మీరు కూడా ఒకసారి అయితే చెక్ చేయండి. నేనైతే ఇందులో చూద్దాము. సో ఇక్కడ ఫస్ట్ చూసుకున్నట్టయితే అహ్మదాబాద్కు సంబంధించి ఆర్ఆర్బి అహ్మదాబాద్కు సంబంధించిన జోను, దీంట్లో రెండు రకాల ఉద్యోగాలు మాత్రమే ఉన్నాయి. అలాగే అజ్మీర్కి సంబంధించి చూసుకున్నట్టయితే ఇక్కడ కూడా రెండు రకాల ఉద్యోగాలు మాత్రమే ఉన్నాయి. ఆ తర్వాత బెంగళూరుకు సంబంధించి ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు బెంగళూరులో అప్లై చేసుకోవాలనుకుంటే ఇక్కడ చూసుకోండి, ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్ ఇంగ్లీష్కు సంబంధించి అన్రిజర్వ్డ్ కింద ఒకటే పోస్ట్ ఉంది. ఇంకా తర్వాత హిందీకి సంబంధించి కూడా ఒకటే పోస్ట్ ఉంది అన్రిజర్వ్డ్కి సంబంధించి. ఆ తర్వాత ఫిజికల్ ట్రైనింగ్ ఇన్స్ట్రక్టర్ పీఈటీ అది, అలాగే ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్ సోషల్ సైన్స్కి సంబంధించి ఇది కూడా ఒక పోస్ట్ ఉంది. ఈ విధంగా టీజీటీకి సంబంధించిన పోస్టులు ఉన్నాయి. ఆ తర్వాత చూసుకున్నట్టయితే ఆర్ఆర్బి భోపాల్లో చూసుకున్నట్టయితే ఇక్కడ పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్కి సంబంధించి commerce, Hindi, biology, chemistry, economics, English, history, physics ఇవి ఉన్నాయి. ఒక్కొక్క ఖాళీ కింద ఇక్కడ ఇక్కడ మనకు కేటగిరీ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇది మాత్రం గుర్తుంచుకోండి. అలాగే ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్కి సంబంధించి ఇక్కడ డీటెయిల్స్ ఉన్నాయి. ఇంకా చూసుకున్నట్టయితే ఆర్ఆర్బి భోపాల్కు సంబంధించి ఇక్కడ చూసుకోవచ్చు, నాలుగు ఐదు రకాల ఉద్యోగాలు అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే భువనేశ్వర్కు సంబంధించి భువనేశ్వర్కు సంబంధించి ఇక్కడ ఆర్ఆర్బి బిలాస్పూర్కు సంబంధించి చూసుకున్నట్టయితే టోటల్గా ఎనభై ఆరు పోస్టులు ఉన్నాయి. ఇందులో మనకు post graduates post graduate teachers commerce, Hindi, అలాగే Political science, English, history, physics అన్ని రకాల పోస్టులు ఉన్నాయి. సో మీరు బిలా బిలాస్పూర్కి అప్లై చేసుకున్నట్టయితే ఒకసారి మనం చూజ్ చేసుకున్నట్టయితే మనం ఒకటే జోన్కు అప్లై అయితే చేసుకోవచ్చు, మళ్ళీ వేరే జోన్కి అయితే మళ్ళీ అప్లై అయితే చేయరాదు. అలాగే ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ అన్రిజర్వ్డ్ కేటగిరీకి సంబంధించి ఎక్కువ పోస్టులు ఉన్నాయి, కేటగిరీ వైజ్గా చాలా తక్కువ పోస్టులు అయితే ఉన్నాయి, ఇది గమనించండి. ఆ తర్వాత చూసుకున్నట్టయితే ఇక్కడ చూసుకోవచ్చు ఆర్ఆర్బి చండీగఢ్కి సంబంధించి రెండు రకాల ఉద్యోగాలు. అలాగే ఆర్ఆర్బి చెన్నైకి సంబంధించి చూసుకున్నట్టయితే మనకు పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్ కామర్స్, అలాగే ఎకనామిక్స్కి సంబంధించి, ఇక టీజీటీకి సంబంధించి ఇంగ్లీషు, మ్యాథ్స్, ఇంగ్లీష్ మీడియము, అలాగే సైన్స్, అలాగే క్రాఫ్ట్కి సంబంధించి, అలాగే హిస్టరీకి సంబంధించి ఇక్కడ ఉన్నాయి. అలాగే ప్రైమరీకి సంబంధించి ప్రైమరీ రైల్వే టీచర్ అని చెప్పి ఇది ఒకటి ఉంది. అలాగే హిందీ, తమిళ్, ఈ విధంగా ఇక్కడ టోటల్గా ఫార్టీ ఎయిట్ పోస్టులు అయితే ఉన్నాయి. సో ఒకవేళ మీరు దగ్గరలో మన మన తెలుగు రాష్ట్రాల వాళ్ళకు దగ్గరలో ఏదైనా ఉందంటే చెన్నైకి సంబంధించి దీంట్లో మీకు ఏదైనా ఎలిజిబిలిటీ ఉంటే చెన్నై కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. బిలాస్పూర్లో ఎక్కువ పోస్టులు ఉన్నాయి, మీరు బిలాస్పూర్కు అప్లై చేసుకుంటే మళ్ళీ చెన్నైకి అప్లై చేసుకోరాదు, చెన్నైకి అప్లై చేసుకుంటే బిలాస్పూర్కు అప్లై అయితే చేసుకోరాదు. ఖచ్చితంగా మీరు జోన్ల వైజ్గా ఎన్ని ఖాళీలు ఉన్నాయి, మీ కేటగిరీకి ఖాళీ ఉందా, లేకపోతే మీరు యూఆర్ కింద మీరు పోటీ పడాలనుకుంటున్నారా, అది గుర్తుపెట్టుకొని అప్లై చేసేటప్పుడే మనకు ఫస్ట్ ఆర్ఆర్బి జోన్ను సెలెక్ట్ చేసుకోమంటుంది. కాబట్టి మీరు ఏ జోన్లో ఎన్ని పోస్టులు ఉన్నాయనేది ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన అంశము. ఏ జోన్కు అప్లై చేసుకుంటే బెస్ట్ ఉంటుందో, ఒక పోస్టులు రెండు పోస్టులే, ఎందుకంటే ఇది రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన Notification, ఆ తర్వాత మళ్ళీ Notification అయితే రాలేదు. సో ఇవి ఎక్కువ ఖాళీ ఇప్పుడు జోన్ల వైజ్గా అలాగే కేటగిరీ వైజ్గా పోస్టులు చూసినట్టయితే చాలా ఒకటి రెండు పోస్టులకు ఎక్కువ ఉండేవి. కానీ ఈ పోస్టులు కూడా వచ్చుడు ఎక్కువనే చెప్పుకోవచ్చు, ఎందుకంటే ఇది కోవిడ్ పాండమిక్ తర్వాత రిలీజ్ అయిన Notification కాబట్టి కొంచెం సమయం అనేది ఎక్కువ పడ్డది. ఇక్కడ చూసుకున్నట్టయితే ఆర్ఆర్బి గౌహతికి సంబంధించి చూసుకున్నట్టయితే ఇక్కడ పోస్టులు, ఇందులో కూడా పోస్టులు ఉన్నాయి. మీకు సంబంధించిన సబ్జెక్టుకు సంబంధించి మీ కేటగిరీకి సంబంధించి ఉందంటే మీరు నార్త్ ఇండియాకు సంబంధించి ఈశాన్య రాష్ట్రాలకు సంబంధించి అయినా సరే అప్లై అయితే మేము మీరు అక్కడికి వెళ్ళి జాబ్ చేస్తాము, కొన్ని రోజుల తర్వాత ట్రాన్స్ఫర్ సికింద్రాబాద్లో ఖాళీ అయినప్పుడు ట్రాన్స్ఫర్ చేసుకుంటామంటే మీరు నార్త్లో కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ చూసుకుంటే కొలకత కొలకత్తాకు మన కలకత్తా సంబంధించి ఇక్కడ జోన్లో ఖాళీలు కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ టోటల్గా చూసుకున్నట్టయితే ఇక్కడ పీజీటీకి సంబంధించి ప్రతి ఒక్క సబ్జెక్ట్ ఉంది. సో ఇక్కడ అన్రిజర్వ్డ్ కేటగిరీకి సంబంధించి, ఇది ఎస్సీ కేటగిరీకి సంబంధించి, ఎస్టీ, ఓబీసీ, నాన్ క్రిమిలియర్కి సంబంధించి, అలాగే ఈడబ్ల్యూఎస్కి సంబంధించి టోటల్గా ఎన్ని పోస్టులు ఈ జోన్కు ఇక్కడ చూసుకున్నట్టయితే post graduate teacher, trainee T G T ఎక్కువగా ఉన్నాయి మనకి కా కలకత్తాలో. ఇంకా ఇక్కడ చూసుకున్నట్టయితే కలకత్తాకు సంబంధించి టోటల్గా అరవై పోస్టులు అయితే ఉన్నాయి. ఇక్కడ టోటల్గా ఇవ్వడం టోటల్గా అన్నీ కలుపుకొని ఇక్కడ నూట ముప్పై పోస్టులు ఉన్నాయి. ఈ విధంగా జోన్ల వైజ్గా మనకు ఉన్నాయి. ఇది మాల్డాకు సంబంధించి మాల్డా మాల్డాకు సంబంధించి కూడా ఇక్కడ డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. టోటల్గా ఫార్టీ వన్ పోస్టులు అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది, ఒకసారి చూసుకోవచ్చు. ఆ తర్వాత ఆర్ఆర్బి ముంబైకి సంబంధించి మనకు దగ్గరలో మహారాష్ట్ర ఉంటుంది, ముంబై కూడా ఉంటుంది కాబట్టి ఇందులో మీకు సంబంధించి పీజీటీకి సంబంధించి అలాగే టీజీటీకి సంబంధించి మీ మీకు సబ్జెక్టును సంబంధించి ఏదైతే ఎలిజిబుల్ ఉంటుందో ఇందులో టోటల్గా నూట పన్నెండు పోస్టులు ఉన్నాయి. సో ఈ విధంగా ఆర్ఆర్బి జోన్ల వైజ్గా ఇది పాట్నాకి సంబంధించిన లిస్టు. పాట్నా అంటే నువ్వు యూపీ చూసుకోవచ్చు, మీరు అక్కడికి వెళ్ళి అయినా జాబ్ జాబ్ మాత్రం మరి ఏ ఆర్ఆర్బి జోన్ సెలెక్ట్ చేసుకుంటే ఆర్ఆర్బి జోన్లో మీకు వేకెన్సీ అనేది ఉంటుంది, అక్కడనే మీకు పోస్టింగ్ అనేది జాబ్ లొకేషన్ అనేది ఉంటుంది. కాబట్టి ఇది మాత్రం గుర్తుంచుకొని ఆన్లైన్లో అప్లై చేసే ముందే మీరు ఏ జోన్కి అప్లై చేస్తారో చెక్ చేసుకోండి. మాడిఫికేషన్ కూడా ఉంటుంది కానీ ఈ ఆర్ఆర్బి జోన్ను మాత్రం చేంజ్ చేసుకోరాదు. ఆల్రెడీ మనకు నోటిఫికేషన్లోనే ఇచ్చిండు, ఒకసారి చూడండి. ఇది ఆర్ఆర్బి ప్రయాగ్రాజ్కు సంబంధించి ఇందులో టీజీటీ ఎక్కువ పోస్టులు ఉన్నాయి. అలాగే ఇక్కడ ఆర్ఆర్బి రాంచీకి సంబంధించి ఇందులో కూడా మొత్తం టీజీటీ పోస్టులే ఉన్నాయి. ఇక సికింద్రాబాద్ చూసుకున్నట్టయితే మనకు మెయిన్గా తెలుగు రాష్ట్రాలకు సికింద్రాబాద్. ఇందులో చూసుకున్నట్టయితే చీఫ్ లా అసిస్టెంట్ ఈ పోస్టు ఎన్ని ఉన్నాయి? యూఆర్కి రెండు, ఎస్సీకి ఒకటి, ఓబీసీ నానికి రెండు, ఈడబ్ల్యూఎస్కి ఒకటి, మొత్తం టోటల్ ఇవి ఐదు. అలాగే జూనియర్ ట్రాన్స్లేటర్ హిందీకి సంబంధించి టోటల్గా తొమ్మిది పోస్టులు ఉన్నాయి, యూఆర్కి ఆరు ఉన్నాయి. స్టాఫ్ అండ్ వెల్ఫేర్ ఇన్స్పెక్టర్కి సంబంధించి రెండు పోస్టులు ఉన్నాయి. టోటల్గా సికింద్రాబాద్ జోన్లో పదహారు పోస్టులు మాత్రమే ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్టయితే సో మన సికింద్రాబాద్ తోటే లాస్ట్ టోటల్గా మొత్తం ఇక్కడ టోటల్ కూడా ఇవ్వడం జరిగింది. టోటల్ పోస్టులు ఒక వెయ్యి ముప్పై ఆరు, ఇక్కడ చూసుకున్నట్టయితే ఒక వెయ్యి ముప్పై ఆరు. సో మనకు టీజీటీ కానీ పీజీటీ కానీ రైల్వే ప్రైమరీ స్కూల్ కానీ మనకు సికింద్రాబాద్ జోన్లో ఖాళీలు లేవు. మనకు దగ్గరలో ఉంది చెన్నై ఉంది, చెన్నై అప్లై చేసుకుంటే తెలుగు రాష్ట్రాలలో అప్లై చేసుకోండి. బిలాస్పూర్ ఉంది, ముంబైలో కూడా ఖాళీ ఉన్నాయి. ఈ మూడు జోన్లు చెన్నై, సెకండ్ ముంబై, తర్వాత బిలాస్పూర్ లేదంటే కోల్కతా, ఈ జోన్ల వైజ్గా మీ అవైలబిలిటీ బట్టి అయితే చూజ్ చేసుకోండి. సో ఇది మనకు ఆర్ఆర్బి నుంచి రైల్వేలో భర్తీ కాబోతున్న ఒక వెయ్యి ముప్పై ఆరు ఉద్యోగాలకు సంబంధించి zone wise list. So apply చేసుకున్న చేసుకునే ముందు పోస్టులు ఎక్కడ ఖాళీగా ఉన్నాయనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి తెలుసుకున్న తర్వాతనే అప్లై అయితే చేసుకోండి. సో వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అయితే వాళ్ళకైతే షేర్ చేయండి. Thank you friends, all the best.